ఎల్ఆర్ఎస్ తర్వాత G O fifty nine. So G O fifty nine సంబంధించిన ఒక అంశాన్ని చూద్దాం మనం. పెండింగ్ అప్లికేషన్లు పరిష్కరించేందుకు రాష్ట్రం సర్ కసరత్తు. ఇదేంది ఎల్ఆర్ఎస్ ఏంది, ఫిఫ్టీ నైన్ జీవో ఏంది ఒకసారి చూద్దాం. రాష్ట్రంలో ఏడాదిన్నరగా పెండింగ్లో ఉన్న జీవో ఫిఫ్టీ నైన్ అప్లికేషన్ల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. సో భూభారతి ఈ ఈ అప్లికేషన్లతో పాటు ఈ fifty nine G O fifty nine కింద పెండింగ్లో ఉన్న అప్లికేషన్లు కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. దాని మీద ఒకసారి పూర్తి వివరాలు చెప్తాం మంచిగా నూరి. ఈ జీవో కింద యాభై ఎనిమిది వేలకు పైగా దరఖాస్తులు పరిష్కరించడం ద్వారా ప్రభుత్వ ఖజానాకు దాదాపు ఆరు వేల కోట్ల ఆదాయం సమకూరుతుందని అంచనా వేస్తుంది. మీకు ఆరు వేల కోట్లు వస్తే కరెక్టే. ఫిఫ్టీ నైన్ జీవో కింద అక్రమంగా అక్రమ అప్లికేషన్లు పెట్టుకున్న పరిస్థితి ఏంది? మీరు ఎట్లా ఏరివేస్తారు, ఎట్లా పరిష్కరిస్తారు? ఫిఫ్టీ నైన్ జీవో కింద లక్షల లక్షలు ఖర్చు పెట్టి పైసలు కట్టేటోడు నిజంగా నిరుపేద అవుతాడా? అన్ని లక్షల లక్షల ఫీజులు కట్టేటోడు ఒక వ్యక్తి పేరు మీద ఎన్ని అప్లికేషన్లు వస్తున్నాయి, ఎన్ని ఎంత జాగా చూపెడుతుండో కాంత లెక్క తెలియదా మీకు? ఇగో ఒకవైపు ఎల్ఆర్ఎస్ ప్రక్రియ కొనసాగుతుండటంతో వచ్చే నెలలోనే జీవో ఫిఫ్టీ నైన్ పైన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కొందరు అక్రమంగా భూముల క్రమబద్ధీకరణ క్రమబద్ధీకరణకు ప్రయత్నించడంతో ఈ ప్రక్రియ నిలిపేసిన కాంగ్రెస్ సర్కార్ ఇప్పుడు అక్రమ దరఖాస్తులను మినహాయించి అర్హులైన వారి దరఖాస్తులను పరిష్కరించేందుకు సన్నాహకాలు చేస్తుంది. నూట ఇరవై ఐదు గజాల లోపు ఉంటే ఫ్రీగా registration, one twenty five hours లోపల గజాల లోపల ఉంటేనేమో ఫ్రీ రిజిస్ట్రేషన్, ఆ తర్వాత ఉంటే ఫీజులు నిర్ణయించారు. జీవో ఫిఫ్టీ నైన్ కింద అప్లికేషన్లు పెట్టుకున్న వాళ్ళు మంచిగా వినురి వార్త. రాష్ట్ర ఏర్పాటు తర్వాత ప్రభుత్వ స్థలాల్లో ఇళ్లు కట్టుకుని నివాసం ఉంటున్న పేదలకు ఆ భూములను క్రమబద్ధీకరించేందుకు రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పైన జీవో ఫిఫ్టీ నైన్ జారీ చేశారు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో స్వల్ప మార్పులతో ఈ జీవోను పొడిగించారు. దీని ప్రకారం నూట ఇరవై ఐదు నుంచి రెండు వందల యాభై గజాల స్థలం ఉన్న వాళ్ళు మార్కెట్ ధరలో ఇరవై ఐదు శాతం, రెండు వందల యాభై గజాల నుంచి ఐదు వందల గజాలకు ఏమో యాభై శాతం, ఐదు వందల నుంచి ఏడు వందల యాభై గజాలకు డెబ్బై ఐదు శాతం ఫీజు కట్టాలి. ఏడు వందల యాభై గజాలకు పైపడి జాగా ఉన్న వాళ్ళు వంద శాతం చెల్లించాలి. అలాగే జీవో ఫిఫ్టీ ఎయిట్ ప్రకారం, జీవో ఫిఫ్టీ నైన్ కాదు ఫిఫ్టీ ఎయిట్ ప్రకారం నూట ఇరవై ఐదు గజాలలోపు నిర్మాణాలు ఉన్న స్థలాలను ఉచితంగా క్రమబద్ధీకరిస్తారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జీవో ఫిఫ్టీ నైన్ అడ్డుపెట్టుకుని విలువైన భూములను అక్రమంగా క్రమబద్ధీకరించారని ఆరోపణలు ఉన్నాయి. ఫైనాన్షియల్ డిస్టిక్లోనే ఇరవై ఎకరాలకు పైగా భూమిని కొట్టేసే ప్రయత్నాలు జరిగినట్లు ప్రభుత్వం గుర్తించింది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జారీ చేసిన కన్వేయన్స్ డీడ్లను నిలిపివేసి లావాదేవీలపై నిషేధం విధించారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో రంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్, సంగారెడ్డి జిల్లాలో ముప్పై ఒక్క వేలు, మిగతా జిల్లాలో ఇరవై ఆరు వేల దరఖాస్తులతో మొత్తం యాభై ఏడు వేల దరఖాస్తులు వచ్చినాయి. సో వీటిలో ముప్పై రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది దరఖాస్తులను ఆమోదించి డిమాండ్ నోటీసులు జారీ చేశారు. పదివేలకు పై మందికి పైగా ధరలు చెల్లించి కన్వేయన్స్ డీడీలు పొందగా మూడు వేల మందికి పైగా డబ్బులు చెల్లించినా డీడ్లు జారీ కాలేదు. ఈ ప్రక్రియ మధ్యలోనే అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే జీవో ఫిఫ్టీ నైన్ పోర్టల్ను ఆల్రెడీ మొత్తం జీవో ఫిఫ్టీ నైన్ పోర్టల్నే నిలిపేసింది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక, సామాన్యులకు న్యాయం చేసేందుకే. అయితే ఇప్పుడేం తీసిర్రు అంటే డిమాండ్ నోటీసుల మేరకు డబ్బులు చెల్లించిన వారు, పాక్షికంగా చెల్లించిన వారు, తనిఖీలు పూర్తి చేసిన వారు, కన్వేయర్ డీడీలు పొందిన వారు సైతం ప్రభుత్వ నిధులతో నిషేధంతో భూములపై లావాదేవీలు నిర్వహించలేక ఇబ్బందులు పడుతున్నారు. అర్హులైన వారికి హక్కులు కల్పించాలని, అక్రమాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు అయితే డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం పెండింగ్లో ఉన్న దరఖాస్తులను పరిశీలించి అక్రమాలను గుర్తించి అర్హులైన వారికి భూములను క్రమబద్ధీకరించేందుకు ప్రభుత్వం సన్నాహకాలు చేస్తుంది. ఈ ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించి రాష్ట్ర ఖజానాకు ఆదాయం తేవడంతో పాటు సామాన్యులకు న్యాయం చేయాలని కాంగ్రెస్ సర్కార్ భావిస్తోంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలోని మంత్రివర్గ ఉపసంఘం అందిన నివేదిక ప్రకారం ఈ జీవో అమలు చేయాలని నిలిపివేయాలని నిలిపివేయడానికి ముందు ఐదు వందల ముప్పై నాలుగు కోట్ల ఆదాయం వచ్చింది. మిగతా దరఖాస్తుల పరిష్కారం ద్వారా ఐదు వందల కోట్లు, అధిక విలువ గల భూముల క్రమబద్ధీకరణ ద్వారా ఐదు వేల ఐదు వందల కోట్లు, జీవో సెవెంటీ సిక్స్ నూట పద్దెనిమిది దరఖాస్తుల ద్వారా మూడు వందల కోట్ల ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. సో ఆదాయ మార్గాలు అయితే వెతుక్కుంటున్నారు. ఇది దీనికి సంబంధించిన జీ ఎల్ఆర్ఎస్ సంబంధించింది.